బైబిల్లో రాయబడిన భాషా శైలి ఏ విధంగా రాయబడిందో మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఇలా మీ ముందుకు రావడం జరిగింది. బైబిల్లో వాడబడిన భాష యొక్క శ- శైలి, ఇంగ్లీష్లో దీన్ని కిన్షిప్ అంటారండి. Kinship kinship refers to the web of social relationships. అంటే భూమి మీద ఉన్న ఫ్యామిలీలో ఉన్న రిలేషన్షిప్స్ని యూజ్ చేస్తూ వాడబడిన మాటలు. కిన్షిప్ ఎలగోరిక్ లాంగ్వేజ్ ఒకటి వాడబడింది బైబిల్లో. కిన్షిప్ మెటఫారిక్ లాంగ్వేజ్ వాడబడింది. Kinship metaphors are the linguistic expressions that use family relationships. Kinship language అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఎగ్జాంపుల్, కిన్షిప్ టర్మినాలజీలో మదర్ ల్యాండ్ అని వాడబడింది అనుకోండి. అంటే మన దేశాన్ని మనం ఏమని పిలుస్తామంటే, నా దేశం తల్లి లాంటిది, మన తెలుగులో నార్మల్గా అంటూ ఉంటాం. ఇంగ్లీష్లో మదర్ ల్యాండ్ అంటాం. అంటే ఫ్యామిలీ రిలేషన్షిప్ని దేశానికి వాడుతున్నాం మనం, గమనించాలి. ఇలాంటి అర్థాలు వచ్చే అనేకమైన విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా కొన్ని విషయాలు మీకు చెప్తాను. మనకు అర్థం అవడం కోసం ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తానండి. బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. చాలా క్లియర్గా బైబిల్లో చెప్తుందండి. ఆయన సృష్టికర్త అయితే మనం సృష్టి. సృష్టిగా ఉన్న మనము పిల్లలుగా ఉన్నాము. సృష్టికర్తగా ఉన్న ఆయన తండ్రిగా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాలి, కిన్షిప్ లాంగ్వేజ్ని ఇక్కడ వాడబడుతుంది. అది ఎలగోరిక్గా కానివ్వండి, మెటఫారిక్గా కానివ్వండి, వాడబడుతుంది, గమనించండి.
మలాకీ రాసిన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం. మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృజింపలేదా అంటాడు. గమనించండి, ఇక్కడ కూడా సృష్టికర్తను తండ్రి అంటున్నాడు అనమాట. మనకు అర్థం అవ్వాలి, సృష్టికర్త అంటే ఏంటో మనకు అర్థం అవ్వాలి. కనుక మన ఫ్యామిలీ రిలేషన్లోకి వచ్చి మాట్లాడుతున్నాడు, గమనించాలి. ఇంకా క్లియర్గా అర్థం కావాలి మనకి. చూద్దాం. మలాకీ రాసిన గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వచనాన్ని చదువుతున్నాను. నేను నియమింపబోవు దినమును నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమై యుందురు. తండ్రి తన్ను ప్రేమించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా కనబడుతుందంటే, తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు అని పదజాలం వాడబడింది. అంటే తండ్రి కుమారుల రిలేషన్షిప్ చూపిస్తూ దేవుడు మనల్ని ఏ విధంగా కనికరిస్తాడో చెప్పబడుతున్న మాట. అలాగే కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయం అండి. ఈ బైబిల్లో కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అన్నాడు. చూడండి, ఇక్కడ కూడా సృష్టికర్త, ఆయన సృష్టికర్త, మనం సృష్టి. అయితే తండ్రి కుమారుల రిలేషన్ని వాడుతున్నాడు. తండ్రి కుమారుల రిలేషన్ వాడుతున్నాడు మనకు అర్థం అవడం కోసం, గమనించాలి. ఇక యెషయా గ్రంథం యెషయా గ్రంథం చూపిస్తాను మీకు. యెషయా గ్రంథంలో ఏముందో చూద్దామండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా? Question mark. వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరవను అంటున్నాడు. చూడండి, ఇక్కడ కూడా తల్లి బిడ్డ రిలేషన్స్ చూపిస్తూ మాట్లాడుతున్న మాట. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుని ఉన్నాను అంటాడు మన దేవుడు. గమనించండి. ఇంకా ఇంకో మాట, నలభై యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూద్దామండి. యాకోబు ఇంటి వారులారా, ఇజ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భముని పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండునది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొని ఎత్తుకునివాడును నేనే.
ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడును నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్నవాడును నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్న వాడును నేనే, నిన్ను ఎత్తుకున్నవాడును రక్షించువాడును నేనే అంటున్నాడు. చూడండి ఎంత చక్కటి విషయాలు మాట్లాడతాడండి ఇక్కడ. ఫ్యామిలీ రిలేషన్స్ని ఉపయోగిస్తూ మాట్లాడుతున్నాడు. అలాగే ఇదే యెషయా గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. యాభై నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తే ఆయన మనకి భర్త అయి ఉన్నాడు అనే మాట మనకు రాయబడింది. ఆయన మనకు భర్త అయి ఉన్నాడు అంటే మనం ఆయన పెళ్లి చేసుకున్నామన్నా భర్తని వాడాడు? లేదండి. ఇది కిన్షిప్ మెటఫారిక్ ఎలగారికల్ లాంగ్వేజ్లో రాయబడుతున్న మాటలు, ఎగ్జాంపుల్స్గా రాయబడుతున్న మాటలు, రిలేషన్ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ని తీసుకొని మాట్లాడుతున్న మాటలు. ఇది ఎంత నిజమో యోహాను సువార్త మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారులో ఒక రా మాట రాయబడింది. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనం. ఇక్కడ ఏం రాయబడిందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అద్వితీయ కుమారునిగా అంటే అర్థం ఏంటండి? ఆలోచించండి. కిన్షిప్ లాంగ్వేజ్ అంటారు దీన్ని. Kinship language using relationships of family. ఇది మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ లాంగ్వేజ్ మనం అర్థం చేసుకోవాలి అని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.